Praise the Lord. ఈరోజు మన బైబిల్ గ్రంథంలో నుంచి మనం నేర్చుకోబోతున్న అంశము క్రొత్త జన్మ గురించి, మారు మనసు గురించి మనం ఈరోజు నేర్చుకుందాము. ఎందుకంటే యేసయ్య శరీరధారిగా ఈ భూమి మీద ఉన్నప్పుడు పరిసయ్యులు, సద్దూకయ్యులు వారు ఉన్నారు కదా, వారు యేసయ్యని విశ్వసించేవారు కాదు. ఆయన్ని మెస్సయ్యగా వారు ఎంత మాత్రము కూడా గుర్తెరగలేదన్నమాట. గుర్తె ఎరగక ఒక పరిసయ్యుడు, యూదుల అధికారి నికోదేము అతని పేరు, పరిసయ్యుడు ఒకడుండి అతడు రాత్రి యందు యేసయ్య దగ్గరికి వచ్చాడనమాట. వచ్చి, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చి బోధకుడు అని మేము ఎరుగుదుము. దేవుడికి తోడై ఉంటేనే గాని నీవు చేయుచున్న సూచక క్రియలు ఎవ్వడనూ చేయలేడని ఆయనతో చెప్పెను. అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే గాని అతడు దేవుడు రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని యేసయ్య అంటారన్నమాట. అందుకు నికోదేము, ముసలివాడినైన మనుషుడు ఎలాగూ జన్మింపగలడు? రెండవ మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మింపగల గలడా అని ఆయన అడగగా యేసు ఇట్లా నేను, నీవు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మిస్తేనే గాని దేవుడు రాజ్యములో ప్రవేశింపలే లేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. శరీర మూలముగా జన్మించినది శరీరమును, ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మనై ఉన్నది. మీరు క్రొత్తగా జన్మింపవలనని నేను మీతో చెప్పుచున్నాను. ఆశ్చర్యపడవద్దు. గాలి తన ఇష్టము చోటున విసురును, నీవు దాని శబ్దము విందువే గాని అది ఎక్కడ నుండి వచ్చునో ఎక్కడికి పోవునో నీకు తెలియదు. ఆత్మ మూలముగా జన్మించిన ప్రతి వాడును అలాగనే ఉండును. అందుకు నికోదేము, ఈ సంగతి ఎలాగు సాధ్యమని ఆయన అడగగా యేసు ఇట్లా నేను, నువ్వు ఇజ్రాయేలు బోధకుడివై ఉండి వీటిని ఎరగవా? మేము ఎరిగిన సంగతులే చెప్పుచున్నాము, చూచిన దానినే సాక్ష్యం ఇచ్చుచున్నాము. మా సాక్ష్యము మీరు అంగీకరింపరని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. భూ సంబంధమైన సంగతులు నేను మీతో చెప్పితే మీరు నమ్మనప్పుడు పరలోకమైన సంబంధాలు నేను ఎలా చెప్తాను మీతో అని యేసయ్య నికోదేమును అడుగుతాడనమాట. అట్లాగనే పరలోకము నుండి దిగి వచ్చిన వాడును, అనగా పరలోకములో ఉండు మనుషుడెవ్వడో తప్ప పరలోకమునకు ఎక్కిపోయిన వాడెవడోనూ లేడు. అరణ్యంలో మోసే సర్పం ఎలాగ ఎత్తునో అలాగే విశ్వసించు ప్రతివాడును నశింపక ఆయన ద్వారా నిత్యజీవము పొందునట్లు మనిషి కుమారుడు ఎత్తబడునని ఆ నికోదేముతో, అక్కడున్న శిష్యులతో, అందరితో కూడా యేసయ్య చెప్తూ ఉంటాడనమాట. క్రొత్త జన్మ నీటి మూలముగాను ఆత్మ మూలముగాను కూడా మనం తిరిగి జన్మించాలన్నమాట. అది నికోదేముకు తెలియదు. అంతే కదా, ఈ రోజుల్లో పాస్టర్లు కూడా చాలామంది మారు మనసు లేకోకుండానే, ఏది వాక్యము సత్యమో అది తెలియకోకుండానే వారు పరిచర్య చేయించు ఉన్నారు. పిల్లలు, మనం ఆ రకంగా ఉండకూడదనమాట. దేవుణ్ణి ఎప్పుడు కూడా ఒక నమ్మకమైన, ఒక యథార్థవంతమైన దైవజనుడు మనకు కావాలని మనము ప్రార్థన చేయాలి. ఎందుకంటే మనకు ఆయన బోధించే బోధనల ద్వారా మనము పెంచబడతామన్నమాట. మనము రోజు రోజుకి ఎదుగుతాము. ఎందుకంటే అతను చెప్పిన వాక్యము ద్వారానే కదా రోజు రోజుకి మనం దినము దినమల్లా బలపడతాము. అందుకే మనకు ఎటువంటి దైవజనుడు కావాలో మనం ప్రార్థించాలన్నమాట. మనం నాయనా, నీ ఆత్మతో నింపబడిన దైవజనుణ్ణి మాకు ఇవ్వయ్యా, నీతో నడిచే దైవజనుణ్ణి ఇవ్వయ్యా అని మనం ఎల్లప్పుడూ కూడా ప్రార్థించుకోవాలి. ఈ పరిసయ్యుడు దైవజనుడే, కానీ దేవుడు ఎవరో గుర్తెరగని స్థితిలో ఉన్నారు. అట్లాగనే ఈరోజు కూడా మారు మనసు లేకోకుండా, ఆయనతో సహవాసం లేకుండా ఎంతోమంది వాక్య పరిచర్య చేయించు ఉన్నారు. పిల్లలు, మీరు అది గ్రహించండి, గుర్తెరగండి, సరేనా? యేసయ్య ఏం చెప్తున్నారు? శరీరపరమైన వారు శరీరాన్నే కోరతారంట, ఆత్మపరమైన వారు ఆత్మనే కోరతారు. అట్లాగే ఏదైతే ఒకసారి పేతురుని గద్దించాడో దేవుడు, అదే పేతురు ఆత్మతో నింపబడినప్పుడు దేవుడు కార్యాలు ఆయన ఒక సాక్షిగా నిలబడి ప్రకటన చేశాడనమాట. అయ్యే ఆత్మకార్యములు. అట్లాగనే మనము కూడా ఆత్మకార్యములో ఎలా ఆత్మ పొందుకుంటాము? అపోస్తుల కార్యము రెండు ముప్పై ఎనిమిదిలో ఈ మాటలన్నీ కూడా పేతురు ద్వారా దేవుడు రాపిచ్చి ఉంచి ఉన్నాడు మన కొరకు. పేతురు, మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతి వాడును యేసుక్రీస్తు నామమున బాప్టిజం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు. ఈ వాగ్దానము మీకును మీ పిల్లలకును దూరస్తులను అందరికీ, అనగా ప్రభు అయిన దేవుడు తన యొద్దకు పిలిచిన వారందరికీ చెందునని వారితో చెప్పానన్నమాట. అంటే ఫస్ట్ సువార్త అయితే యూదుల కోసమే రాబడింది. అన్యులమైన మన కొరకు అది సువార్త రాబడలేదు. అందుకే దూరస్తులైన మనకు కూడా ఈ రోజున ఈ గొప్ప సువార్త, ఈ గొప్ప దేవుడికరమైన మహిమకరమైన మాటలు మనం ఈ రోజున మన దైవజనుల ద్వారా, మన బైబిల్ గ్రంథం ద్వారా మనం నేర్చుకుంటున్నామంటే అది ఆయన ఉచితమైన కృప అన్నమాట మన పట్ల అన్నమాట. అందుకని దూరస్తులమైన మనకు కూడా ఈ రోజున దేవుడు ఇంత గొప్ప కార్యం మన పట్ల చేసి ఉన్నాడు. అందుకే పిల్లలు, ఆత్మ మూలంగా జన్మించాలి. మనం ఆత్మపరంగా జన్మించినప్పుడు పరిశుద్ధాత్మ వరము మనం పొందుకుంటాము. అర్థమైందా? సరైన బాప్టిషన్ కూడా మనం తీసుకోవాలి. దేవుడే చెప్పి ఉన్నాడు, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించాలి అని. అర్థమైందా పిల్లలు? ఎప్పుడైతే మనం ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో బాప్టిషన్ తీసుకుంటామో అట్లాగనే ఆయన మనం ఎల్లప్పుడూ ఆయనతో సహవాసం చేస్తూ ఉన్నప్పుడు రోజు రోజుకి రోజు రోజుకి మనం రూపాంతరం చెందుతూ ఉంటాం అన్నమాట వాక్యములు. అప్పుడు పరిశుద్ధాత్మ మనలోనికి వచ్చిద్ది అనమాట. అది ఏది సత్యమో ఏది అసత్యమో దేవుడే మనకు సమస్తమును కూడా బయలుపరుస్తాడు. అర్థమైందా పిల్లలు? ఈ వాక్యము ద్వారా మీ సారాంశము. గాడ్ బ్లెస్ you పిల్లలు. God bless you.